పెంట కుప్పల మీద నుండి నేను దీనులను పైకి లేవనెత్తా అని చెప్తుండు. ఆమె చెప్పండి గట్టిగా.
ఆమేన్.
నువ్వు పెంట కుప్ప అంటే పెంట కుప్ప అయినా గుడిసెలు కాదు. అంత దీన స్థితిలో ఉన్నా నిన్ను నేను పైకి లేవనెత్తా, ఓ స్తోత్రం, నువ్వు దీవించబడదు అని దేవుడు సెలవిస్తుడు. దేవునికి మహిమ కలుగును గాక. అంత మంచి మాట బిడ్డ, దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఆ గొప్ప మాట, ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. ఆమె చెప్పండి గట్టిగా.
ఆమేన్.
ఎందుకంట ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్పల నుండి దీనులను పైకి లేవనెత్తువాడు అని చెప్తున్నాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
అంటే నువ్వు దరిద్రంగా ఉన్నావా? దరిద్రంగా ఉండడం దేవునికి ఇష్టం కాదు. ఆమె చెప్పండి గట్టిగా. నీ దరిద్రం తీసేసే దేవుడు గొప్ప దేవుడు ఉన్నాడు.
ఆమేన్.
కాబట్టి దరిద్రత ఉంటే ఆ దరిద్ర స్థితి నుంచి లేవనెత్తాడు. నువ్వు పెంట కుప్ప మీద ఉంటే అంటే ఇంకా ఏమి లేని స్థితిలో ఉన్నా కానీ దేవుడిని లేవనెత్తి ఆశీర్వదించి అభివృద్ధి పరిచి స్తోత్రములు ముందుకు లేవనెత్తగలడు. ఆమె చెప్పండి గట్టిగా.
ఆమేన్.